హాయ్ అందరికీ,
Sir.
Good evening. School ఎలా ఉంది ఈరోజు? స్కూల్కి వెళ్ళారా? ఎలా జరిపించింది? ఎలా అనిపించింది మీ అందరికీ? రోజు వెళ్తున్నారు, ఈరోజు ఎలా అనిపించింది?
ఈరోజు కూడా డైలీ లాగే అనిపించింది.
డైలీ లాగే అనిపించింది. మీరు వెనకాల వాళ్ళు మాట్లాడాలమ్మా, నిన్న కూడా సైలెంట్గా ఉన్నారు, అలా కాదు, మాట్లాడండి. ఓకే, నేను మీ ఫ్రెండ్నే. ఓకే,
Sir.
మీ ఫ్రెండ్స్తో మీరు ఎలా ఉంటారో అలా ఉండాలి ఉత్సాహంగా. ఓకేనా?
Okay sir.
Okay, ఈరోజు మనం ఒక కొత్త కాన్సెప్ట్ నేర్చుకుందాం. మన చేతికున్న ఈ 5 వేళ్ళు ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. 5 ఫింగర్స్. ఓకే, ఈ 5 ఫింగర్స్ మీ అందరికీ బాగా యూజ్ అవుతాయి. కొంచెం ఫ్రెండ్కి రాను. ఈ 5 ఫింగర్స్ కాన్సెప్ట్ ఏంటంటే చూడండి, చిటికిన వేలు కదా ఇది, ఇదేంటి ఉంగరం వేలు, ఇది వేలు, చూపుడు వేలు, బొటన్ వేలు. ఓకే, చిటికిన వేలుని మనం చేసే పనులు అనుకుందాం. ఓకే, మధ్య వేలుని మనం ఆడుకునే ఆట అనుకుందాం, అదే ఉంగరం వేలుని. మధ్య వేలుని మనం చదివే చదువు అనుకుందాం. 4 వేలు వచ్చి పాటలు. ఓకే, అంటే పాటలు ఆ వివరాలన్నీ చెప్తాను. ఈ ఐదోదే ధ్యానం. కాసేపు ఈ 5ని పక్కన పెట్టేద్దాం. ఓకే, ఈ 4 వేలు ఉన్నాయి కదా, 4 వేలు గురించి మాట్లాడదాం. ఫస్ట్ది ఏమన్నాం మనం? పనులు. మనం చిన్నప్పుడు అంటే ఇంట్లో ఆడపిల్లలు అవ్వచ్చు, మగపిల్లలు అవ్వచ్చు, ఇంట్లో పనులు చేస్తామా చేయమా?
Yes sir.
Daddy చెప్పే పనులు చేస్తామా?
Yes sir.
Mummy చెప్పే పనులు చేస్తామా?
Yes sir.
ఖచ్చితంగా మన పిల్లలు పనులు చేయాలమ్మా. ఎందుకంటే రేపు పొద్దున్న ఫ్యూచర్కి ఎదిగాక మనం పనులు నేర్చుకోలేదనుకో, మన అంత బద్దగస్తులు ఇంకెవరు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా అందరూ పనులు చేయాలి. ఈవేళ ఏమనుకున్నాం మనం? ఆటలు. మీరు అందరూ ఆటలు బాగా ఆడతారని నాకు తెలుసు. ఆడతారా?
Yes sir.
ఏం ఆటలు ఆడతారు?
Kabaddi, దాగుడు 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 cricket, volleyball, football.
okay, kabaddi, ఖోఖో, క్రికెట్, దాగుడు మూతలు, ఇంక క్రికెట్, volleyball. Okay, ఇవన్నీ ఆడుతున్నారు కదా అందరూ. క్రమం తప్పకుండా ఆడతారా? ఇప్పుడు నీకు సెలవిస్తే ఖచ్చితంగా ఇలా ఆటల్లోనే ఉంటారు కదా. ఫ్రీ ఫైర్ కూడా ఆడతారా? సూపరు. ఇంకా పబ్జి ఆడే వాళ్ళు ఉన్నారా? ఇది వరకు ఉండేది పబ్జి. Super, very good. ఇది వరకు నేను ఆడేవాడిని, ఎప్పుడు కూడా చికెన్ డిన్నర్ కొట్టేవాడిని నేను.
బోయా అంటారు మీరు, మేము చికెన్ డిన్నర్ అంటాం దాన్ని. అది ఓకే. అంటే బోయా అన్న చికెన్ డిన్నర్ అన్న ఏంటది? ఫస్ట్ ప్రైజ్ అని, మనం గేమ్లో ఫస్ట్ నిలబడ్డామని, అంతే కదా? Very good. Next ఇదేమన్నా?
చదువు.
చదువు. మనకి చదువు గురించి కాసేపు పక్కన పెడదాం. ఇంకోటి ఆటలు అన్నాం, పాటలు.
పాటలు. పాటలు.
పాటలు అంటే సినిమా పాటలు అవ్వచ్చు, దేవుడి మంత్రాలు అవ్వచ్చు. ఖచ్చితంగా మన నోట్లో నుంచి తెలియకుండా రాగాలు వస్తాయి కదా. సింగర్ ఉన్నారా? ఉన్నావా? సూపర్, క్లాస్ కొట్టండి అబ్బాయికి ఒకసారి. ఓకే నాన్న, నుంచో ఒకసారి, ఒకసారి నుంచో. పర్లేదు పర్లేదు, ఇటు రానన్న, మొహమాటం లేదు, ఫ్రెండే నేను కూడా. ఏదైనా బాగా పాడతావు? ఏం పాటలు పాడతావు?
ఏదో ఒక రాగం వచ్చింది.
పాటలు వచ్చా రావా? ఓపెన్గా చెప్పు. ఓకే సరే కూర్చో. ఓకే సరేనన్న, పాటలు కూడా పాడాలి. పాటలు ఎందుకు పాడాలంటే మన లోపల మనం తీసుకునే ఆహారం ఉంటుంది కదా, అంటే నాన్ వెజిటేరియన్ అవ్వచ్చు, వెజిటేరియన్ అవ్వచ్చు. మనం ఒక ఆహారం తీసుకున్నప్పుడు అది క్లియర్ అవ్వాలంటే మనం పాటలు పాడాలి. పాటలు అంటే సినిమా పాటలనే కాదు, దేవుడి మంత్రాలు ఉంటాయి. చాలా మంది లలిత సహస్రనామాలు చదువుతారు. మీరు చదువుతున్నారమ్మా లేడీస్? మామూలు పర్లేదు, నేనేమి ఇప్పుడు ఏం చదవమని చెప్పను. చదువుతారా? దేవుడి మంత్రాలు ఏమైనా చదువుతారా మీరు? Okay, very good. అలాగే మనం పాటల మీద పాడాలి. తర్వాత చదువు. ఈ ఫస్ట్ ఈ ఆటలు బాగుంటే, మనం చేసే పని ఆట పాట బాగుంటే ఆటోమేటిక్గా మనకి చదువు మీద కాన్సన్ట్రేషన్ వస్తుంది. వస్తుందా రాదా? మనం ఇప్పుడు బాగా ఆడుకున్నాం అనుకో, అలసిపోతాం. స్నానం చేసి వచ్చి పుస్తకం తీసాం అనుకో, వెంటనే మనకి చదువు వస్తుందా రాదా? చదివింది గుర్తుంటుందా గుర్తుండదా?
గుర్తుండే సార్.
ఓకే, ఈ 4000 అర్థమైంది మీకు ఇప్పుడు?
సార్.
ఈ 5000 ఏంటిది?
ధ్యానం.
ఎస్, ధ్యానం. ఈ అబ్బాయికి ఒకసారి క్లాస్ కొట్టండి. చూడండి, ఇప్పుడు మనం అన్నం తింటున్నాం అంటే 5000 ఖచ్చితంగా వాడతాం. ఇలా 4000తో తినగలమా? ఏదైనా పని చేయగలవా? 4000తో ఏదైనా పట్టుకోగలవా? లేదు. పట్టుకోవాలంటే ఖచ్చితంగా మనకి 5000 అవసరమా? అలాగే ఈ 4 కూడా బాగా కుదరాలంటే ధ్యానం అనేది అవసరం. మనకి ఆరోగ్యం కావాలన్నా, ఆనందం కావాలన్నా, స్ట్రెస్ లేకుండా ఉండాలన్నా, ఏం చేయాలన్నా కూడా మనం అందరం ఏం చేయాలంటే ఖచ్చితంగా క్రమం తప్పకుండా, ఇవన్నీ క్రమం తప్పకుండా ఎలా చేస్తున్నామో ఈ ధ్యానం అనేది కూడా మనం క్రమం తప్పకుండా చేయాలి. చేద్దామా మరి ధ్యానం?
Yes sir.
Okay, అందరూ చేతిలో చేతులు ఎలా పెట్టుకోండి, కళ్ళు మూసుకూర్చోండి. కేవలం నా మాట మాత్రం శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాస అంటే ఏంటంటే మనం పీల్చుకునే గాలి, దానిని గమనిస్తూ ఉండాలి. అలాని బలవంతంగా తీసుకోవద్దు.
మన యొక్క శ్వాస మనకి గురువు అని తర్వాత తెలుస్తుంది. ఇది మీరు ధ్యానం చేసిన తర్వాత చెప్తాను అది ఎలా తెలుస్తుందో. ఇప్పుడు శ్వాసను మాత్రం గమనిస్తూ ఉండండి. జస్ట్ అలా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీ శ్వాస మీ గురువు. ఓకే, చెమటలు పడితే పట్టనివ్వండి, ఏం పర్వాలేదు, తుడుచుకోవద్దు. లోపల ఉన్నాయి క్లియర్ అవడానికి నీకు చెమటలు పడుతూ ఉంటాయి, పట్టనివ్వండి, ఏం పర్లేదు. అలా చక్కగా శ్వాసను గమనిస్తూ ఉండడమే మన పని. ఆలోచనలు వస్తే చేస్తే బాగుంటది, అలాంటి ఆలోచనలన్నీ మన బుర్రలో ఇప్పుడే తిరుగుతాయి. అవన్నీ అనవసరం మనకి. కేవలం శ్వాసనే గమనించాలి. మనం శ్వాసని ఎప్పుడైతే మనం గమనించుకుంటూ ఉంటామో మనకి ఆటోమేటిక్గా ఆలోచనలు శూన్యం అయిపోతాయి, అంటే ఇంక రావడం తగ్గిపోతాయి. మన ఆలోచనలు ఎప్పుడైతే తగ్గుతూ వస్తున్నాయో మీరు ధ్యానం బాగా చేస్తున్నట్టు లెక్క. శ్వాస లేకపోతే శవం అంటాము, శ్వాస ఉంటే శివం అంటాము. అందుకే మనం నిత్యం శ్వాసను గమనిస్తూ ఉండాలి. జస్ట్ అలాగా మన శ్వాసే మన గురువు. కేవలం ఆ శ్వాసను మాత్రమే గమనిద్దాం ఫ్రెండ్స్. శ్వాసతో మనం ఎంతసేపు ఉంటే అంత మంచిది మనకి. చాలా అద్భుతంగా కూర్చున్నారు, ఎక్సలెంట్ నాన్న. కేవలం మీ యొక్క శ్వాస మీ జీవితాన్ని మారుస్తుంది. మనం ఏ నామాన్ని తలవక్కర్లేదు, ఏ దేవుణ్ణి జపించక్కర్లేదు. మన శ్వాసతో మనం ఉండాలి. కళ్ళు తెరవద్దు నాన్న, నీ చుట్టుపక్కల ఏదైనా జరగచ్చు, నువ్వు అస్సలు కళ్ళు తెరవద్దు. నీ చుట్టుపక్కల ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవన్నీ నీకు అనవసరం. నువ్వు కళ్ళు మూసుకునే ఉండాలి.
ఇలా మనం కొద్దిపాటి ధ్యానం చేస్తే మనకి ఎంతో లాభం వస్తుంది. ధ్యానం వలన మనకి జ్ఞానం వస్తుంది. పరిపూర్ణ జ్ఞానాన్ని మనం పొందొచ్చు. చక్కగా మనం 5,000 5 ఫింగర్స్ కాన్సెప్ట్ ఏదైతే చెప్పామో దాన్ని బుర్రలో పెట్టుకోండి. ప్రతి మనిషికి ఉండాల్సిందే అది. ప్రతి మనిషికి ఆట, పాట, పని, చదువు, ధ్యానం, ఈ 5 చాలా ఇంపార్టెంట్. ఈ 5 మనకి ఇంపార్టెంట్ అవ్వాలంటే మనం ఆనందంగా ఆరోగ్యంగా ఎప్పుడూ జీవించాలి. కళ్ళు తెరవద్దు అస్సలు, నేను చెప్పేటంత వరకు ఎవ్వరు కళ్ళు తెరవద్దు. శ్వాసను గమనిస్తూ ఉండండి. అలాగే నువ్వు బలవంతంగా తీసుకుంటున్నావు నాన్న, అస్సలు బలవంతంగా తీసుకోకూడదు. జస్ట్ అలా అబ్జర్వ్ చెయ్యి. లాస్ట్ 2 minutes ఎవరు కళ్ళు తెరవద్దు. ఇంతసేపు చాలా చక్కగా కూర్చున్నారు. ఈ ఆఖరి 2 నిమిషాలు కూడా అంతే శ్వాస, ఇప్పుడు దాకా కూర్చున్నట్టు. నాన్న నువ్వు తలపైకెత్తు, కళ్ళు మూయి, నువ్వు నిద్రపోవడానికి ట్రై చేస్తున్నావు ఏంటి? నిద్రపోకూడదు, శ్వాసను గమనించు. నిద్ర వస్తుంది కామనే, కానీ మనం నిద్రపోకూడదు, మన శ్వాసను గమనించుకోవాలి. ఇదే ధ్యానం అంటే.
గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన మర్మమెరుగము, ముక్కులోని గాలి ముక్తికి మరిదారయ విశ్వదాభిరామ వినురవేమ అని మనకు వేమన కవి చెప్పాడు. మనం గాలిలో పుడతాం, గాలిలో పెరుగుతాం, మనం మరణించాక కూడా గాలిలోనే కలిసిపోతాం. కానీ మనకి ముక్కులోని గాలే మన ముక్తికి దారి అని చెప్పి బోధించాడు మన వేమన మహాకవి. లాస్ట్ 1 మినిట్, ఆఖరి 1 నిమిషం మాత్రమే. శ్వాసను గమనిస్తూ ఉండండి. నువ్వు చేసే ఈ కొద్దిపాటి ధ్యానం నీకు ఎంతో లాభాన్ని ఇస్తుంది. నువ్వు చేసే ఈ కొద్దిపాటి ధ్యానం నీకెంతో లాభాన్ని ఇస్తుంది. ఆ యొక్క లాభం రేపొద్దున నీకే అర్థమవుతుంది. నీ శ్వాసే నీ గురువు. ఇప్పుడు మనం మన జన్మనిచ్చిన మన తల్లిదండ్రులకి కృతజ్ఞతను తెలియజేసుకుందాం. అలాగే మనతో పాటు మనకి ఎన్నో పాఠాలు నేర్పిన గురువులు ఎంతో మంది ఉంటారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనతో పాటు మన చేసే అల్లరిని కానీ చేసే చేష్టలు కానీ భరించే వాళ్ళు ఒకలే. ఎవరు వాళ్ళు? మన స్నేహితులు. వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనకి చక్కటి ప్లేస్ని అమర్చిన మనకి ప్రకృతి మాత, మరి ఆవిడికి కూడా ఒకసారి కృతజ్ఞత భావం తెలియజేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మెల్లిగా మీ చేతులు తీసి కళ్ళ మీద బొర్లించుకోనండి. కళ్ళు మీద పెట్టుకుని రుద్దొద్దు, చేతులు ఎవ్వరు రుద్దొద్దు, అలా కళ్ళు మీద పెట్టుకోండి. 5 4 3 2 1 0. మెల్లిగా చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. మరొకసారి ధ్యానాన్ని గట్టిగా క్లాస్ కొట్టండి అందరూ. దాన్ని నువ్వు నాన్న ఇట్రా అనిపించింది చెప్పు,
బాగా
చెయ్యి అటు తీసి చెప్పు, పర్లేదు, ఫ్రీగా ఉండు. ఎలా అనిపించింది?
బాగా.
ఓకే, ఏమేమైనా డిఫరెన్స్ తెలిసిందా? ఏం తెలిసింది?
ప్రకృతి
ప్రకృతి.
వెళ్ళేటప్పుడే చల్లగా వచ్చేటప్పుడు వేడి.
ఓకే, ఈ అబ్బాయికి ఒకసారి క్లాస్ కొట్టండి. మీ పేరేంటమ్మా?
ఎదురు.
రఘురామ్కి ఒకసారి క్లాస్ కొట్టండి. Very good. ఈ అబ్బాయికి ఏమనిపించింది అంటే లోపలికి వెళ్ళే గాలి చల్లగా వెళ్తుందంట, బయటకు వచ్చే గాలి వేడిగా వస్తుందంట. మరి ఒకసారి గట్టిగా క్లాస్ కొడతారా? Very good. దానా నువ్వు రా. అలా నేను ఈ అబ్బాయితో పాటు ఈసారి ఇంకొకరిని పిలవను, మీ అంతటి మీరు వచ్చి చెప్పాలి. ఎవరు వస్తారు? ఛాన్స్ మీదే. బాయ్స్లోంచి, గర్ల్స్లో నలుగురు ఉన్నారు కాబట్టి ఒకరికి ఇస్తా ఛాన్స్. చెప్పు నాన్న, నీ పేరు?
ధర్మతేజ సార్.
ఓకే, ధర్మతేజ, ఎలా అనిపించింది నీకు ధ్యానం?
రీఫ్రెష్గా అనిపించింది సార్.
చాలా రిఫ్రెష్గా ఉందా? ఇంకేమైనా తెలుసుకున్నావు డిఫరెన్స్ ఏమైనా? ఏం తెలిసింది?
మనం స్ట్రైట్గా కూర్చున్నప్పుడు బ్రీతింగ్ ఫాస్ట్గా అవుతుంది సార్. మనం బెండ్గా కూర్చున్నప్పుడు స్లోగా అవుతుంది సార్ బ్రీతింగ్.
ఓకే, స్ట్రైట్గా కూర్చుంటే బ్రీత్ ఫాస్ట్ అవుతుందంట, అలా బెండ్ అవుతుంటే స్లో అవుతుందంట. వెరీ గుడ్, ఒకసారి క్లాస్ కొట్టండి అబ్బాయికి. దా తల్లి నువ్వురా. ఈ అమ్మాయి చెప్పేలోపు మీలోంచి ఒకరు రావాలి, ఎవరు వస్తారు మీ ఇష్టం. నేను పిలవను, మీదే ఛాన్స్. నీ పేరేంటి తల్లి?
కాదు.
కావ్య. ఏమనిపించింది ధ్యానం, ఎలా అనిపించింది, నీకు ఏం డిఫరెన్స్ తెలిసింది చెప్పు.
రాసినట్టే అనిపించింది సార్. రాసినట్టు అనిపించింది సార్.
రాసినట్టు అనిపిస్తుందా? ఏం రాసావు? రాసినట్టు అనిపించింది అంట అమ్మాయికి, ఏదో రాస్తున్నట్టు. వాళ్ళే క్లాస్ కొట్టండి. వెరీ గుడ్, కూర్చో. బాయ్స్ రావాలి ఇంకా మీ నలుగురిలో. అండి స్పోర్టివ్గా రండి, ఫ్రెండే నేను కూడా. మీరు సిగ్గుపడుతున్నారు, మీరు 140 దేశాల్లో కనబడతారు, అర్థమైందా? ఇక్కడ ఇది ఇక్కడతో కాదు, PMC అని చెప్పి ఒక ఛానల్ ఉంటుంది టీవీలో, అదిగో ఆ అబ్బాయి చూస్తున్నాడు.
Pyramid meditation channel.
140 దేశాలకు వెళ్తారు, మీ ఇష్టం. 140 దేశాల్లో కనిపిస్తారు మీరు. సరే నువ్వురా, నువ్వే లేట్గా వచ్చావు కదా, నువ్వేరా, నువ్వే చెప్పు. నీ పేరేంటి?
విశ్వది.
ఈశ్వర్దా. ఓకే, ఏ ఊరు మీది?
యానం.
యానం. యానం నుంచి ఇక్కడికి వచ్చావు,
లాస్ట్
హాస్టల్. అదే ఇక్కడ హాస్టల్లో చదువుతున్నావు. సూపర్. ఎలా అనిపించింది మెడిటేషన్ నీకు?
బాగా అనిపించింది.
నిద్రపోయావు కదా, చూసాను ఎలా తల్లించేసావు. బాగా నిద్ర వచ్చిందా?
పడుకోలేదండి.
ఓకే, శ్వాసను గమనించావా? ఓకే, ఏం డిఫరెన్స్ తెలుసుకున్నావు చెప్పు.
కొద్దిగా యాక్టివ్.
కొద్దిగా యాక్టివ్ వచ్చా? ఓకే, అంటే పిల్లలకి ఎనర్జీ. ఒకసారి క్లాస్ కొట్టండి. Very good. Okay, ఇంతసేపు చేసాం, ఈ 5 ఫింగర్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ ధ్యానం వల్ల మనకు పొందే లాభాలు చెప్తాను చూడండి. ఈ అబ్బాయి అన్నట్టు ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఈ అబ్బాయి అన్నట్టు ఎల్లో ఒకరు అన్నారు శ్వాస చల్లగా వెళ్తుంది, బయటకు వచ్చిన వేడిగా వస్తుందని. ఇవన్నీ కూడా మన లోపల నుంచి జరిగే మార్పులు అన్నమాట. ఎప్పుడైతే మన శ్వాసతో మనం గమనిస్తూ ఉంటామో మనకి తెలియకుండా మనం యాక్టివ్ వస్తుంది. రాను రాను ఏమవుతుంది అంటే నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఆతృత పెరుగుతుంది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు, ఈయన వస్తా అన్నాడు ఇలాగా మాతో ధ్యానంలో కూర్చోబెడుతున్నాడు ఏంటి అని. మీకు రాను రాను నేను రావడం తగ్గించాను అనుకోండి, అప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే అయ్యా సార్ వస్తే బాగుండు, మాతో పాటు ధ్యానం చేస్తాడు కదా అనే ఒక ఆతృత మీలో పెరిగిపోయి నిన్న ఎక్కడ కనిపించినా మీరు నన్ను అడుగుతారనమాట, సార్ ఎందుకు రావట్లేదు అనేసి. అర్థమవుతుందా? మనకి యాంగ్జైట్మెంట్ కావాలా? కావాలా?
ఓకే, మరి రోజు కలుసుకుందామా? ఓకే, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thank you. ఒకసారి గట్టిగా క్లాప్. ముందుగా మీరు ఎవరికి thanks చెప్పాలి? కాదు, నన్ను ఇక్కడ పిలిపించిన మీ సార్కి. మరి నాగేంద్ర సార్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఓకే.